శ్రీ గజ్జిలింగాయ నమః. కర్నూలు జిల్లా ఆదోని మండలం నారాయణాపురం గ్రామం. ఇక్కడ ప్రసిద్ధిగాంచిన గజ్జిలింగేశ్వర స్వామి, మాధవ స్వామి, మల్లేశ్వర స్వామి, వసీరప్ప స్వాములు ఉన్నారు. వీళ్ళు మాకు ప్రసిద్ధి చెందిన వాళ్ళు. మా ఊర్లో కార్తీక మాసం అంటే అమాస నుంచి వచ్చే అమాస వరకు ప్రతిరోజు పండ్ల పూజ, ఆకు పూజ, రోజు పది నుంచి యాభై వరకు ప- పూజలు నడుస్తుంటాయి నెల అంతా. మా నెలాంతరం అమాస అయినాక ఆదివారం ఎప్పుడు వస్తుందో అదే ఆదివారము పూజ, రాత్రి ఆ పూజ కర- కార్యక్రమాలు ఉంటాయి. ఆ రోజు రాత్రి అంతా ఊరంతా అన్నం వండుకొని ఎవరెవరో శక్త్యానుసారం తెచ్చి గుడిలో రాశిగా పోస్తారు. ఆ రాశిగా పో పోసి దాన్ని పూజించి మేము ఊర్లోన అందరితో చందా వసూలు చేసి సాంబార్ తయారు చేస్తాం. సాంబార్ తయారు చేసి గుడిలోన కూర్చో కూర్చొని అందరూ కులమతాలకు అతీతంగా అందరూ ఏకాభిప్రాయంతో వచ్చి గుడి దగ్గర కూర్చొని దీంట్లో భోంచేసుకొని సంతోషంగా పోతాము. మేము ఇది చేసినప్పటి నుంచి వెనక మా పెద్దలు చేసినారు. ఆ వాళ్ళ నుంచి మేము అట్లనే వస్తుంటాము. ఈ సుమారు నూట యాభై సంవత్సరాల నుంచి జరుగుతుంది అని మాకు ఇది మేము ఇది చేసిన కనుక మాకు కొంచెం మేలు. ఏ ఊరి కరువు కాటకాలు వచ్చినా మా ఊరికి కొంచెం ఉపశమనం ఉంటుంది. అందువలన ఇక్కడ కులమత భేదం లేదు. అందరు సంయుక్తంగా కూర్చొని భోజనం చేసుకొని పోతాము. శ్రీ గజ్జిలింగాయ నమః. నారాయణపురం గ్రామ ప్రజలు, గజ్జిలింగేశ్వర భక్తులు.
మీ పేరు సార్?
నా లింగారెడ్డి.